ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద భాజపా ధర్నా ప్రారంభం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా భాజపా ధర్నా. భాజపా పార్లమెంటరీ బోర్డు సభ్యులు ఎంపీ లక్ష్మణ్ నేతృత్వంలో ధర్నా మధ్యాహ్నం 2 గంటల వరకు కొనసాగనున్న ధర్నా. ధర్నాలో పాల్గొన్న బూర నర్సయ్య గౌడ్, విజయరామారావు, మాజీ MLC Ramachandra Rao, SC ST BC మహిళా మోర్చా అధ్యక్షులు శ్రేణులు.
రకంగా ప్రజలు నమ్మబలికారో అధికారులకు వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 6 మాసాలుగా వస్తుంది. ఈ 6 మాసాల్లో మీరు డిసెంబర్ 9కి రైతులకు సంబంధించినటువంటి 2 లక్షల రుణమాఫీ విషయం కానివ్వండి, లేదా వడ్ల మీద 500 బోనస్ కానివ్వండి క్వింటాలకు, లేదా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అటకెక్కించి ఏ రకంగా ఇవాళ వాయిదాలు వేస్తూ మరి డిసెంబర్ 9 కాదు ఆగస్టు 15 లోపల సాధిస్తామని చెప్పి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టేదానికి, ప్రజల దృష్టి మళ్లించేదానికి ఏ రకమైనటువంటి కుట్రలకు ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెరలేపారో మొత్తం తెలంగాణ సమాజం గమనిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఆ రకంగా కేంద్రంలో మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇవన్నీ కూడా అమలుకు దోహదపడుతుందని చెప్పి మోకాళ్ళకు బోడిగుండుకు లెక్కబెట్టి ఏ రకమైనటువంటి మభ్యపెట్టేటువంటి దానికి తెరలేపారో రేవంత్ రెడ్డి గారు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నిజ స్వరూపాన్ని గమనించి ఈ టీఆర్ఎస్ పంతాలోనే కాంగ్రెస్ వాళ్ళ నడుచుకుంటూ పోతా ఉన్నదని, ఇవాళ రైతులకు చేసిన మోసము దగానే కాదు, యువకులకు, నిరుద్యోగులకు, నిరుద్యోగ భృతి విషయంలో కానివ్వండి, లేదా మహిళలకు మీరు ఏ రకంగా 2500 రూపాయలు లేదా వృద్ధులకు 4000 పెన్షన్ అన్ని అటకెక్కించి కేవలం ఓట్ల కోసం ఆడిన నాటకాన్ని గమనించే ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో చాలా స్పష్టంగా ప్రజలు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ మాత్రమే, నరేంద్ర మోడీ గారి మాత్రమే ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి పార్టీ అని మడమ తిప్పకుండా, రాజీ పడకుండా ప్రజలకు జరిగే మేలు మాత్రమే ప్రస్తావించి ఏకైక పార్టీ బీజేపీ అని భావించి ఈ జరిగినటువంటి ఎన్నికల్లో తెలంగాణలో సైతము ఖచ్చితంగా అన్ని పార్టీల కంటే కూడా అత్యధిక సంఖ్యలో పార్లమెంట్ స్థానాలు గెలుస్తూ ఉన్నామంటే బీజేపీ పట్ల ఉన్న నమ్మకము, విశ్వాసము ఇది.